ఇంతవరకు చెప్పినటువంటి మహనీయులు, తపోమూర్తులు, ఋషులు, యోగులు, సిద్ధపురుషులు భగవంతుని ప్రత్యక్షంగా చూడాలంటే ఎక్కడ చూడాలన్నది ప్రశ్న. బ్రహ్మదేవుని అడిగారు. ఎవరు? సనక సనందనాదులు, బ్రహ్మదేవుని యొక్క మానసపుత్రులు, శరీరపుత్రులు కాదు, మనసు నుంచి వచ్చిన వాళ్ళు. అంటే మెటీరియల్ బాడీస్ కాదు, మెంటలీ బాడీ నుంచి వచ్చిన వాళ్ళు. అందుకే మానసపుత్రులు. వాళ్ళు అడిగారు, అయ్యా భగవంతుని ఇలా చూడాలంటే ఏంటి? అన్ని వేళల్లో చూడడం కుదరదయ్యా, నీవు అన్ని వేళల్లో భగవత్ తత్వాన్ని చూడాలనుకుంటే ఒక సద్గురుమూర్తిని చూడు. నీకు చూసే దృష్టి ఉండి భావించే మనస్సు ఉంటే ఆయనలో భగవంతుడు కనబడతాడు, అవి నీకు ఉండగలగాలని చెప్పారు. ఇంతటి భగవత్ స్వరూపులు నిన్న అక్కడికి వచ్చిన దానికి కారణం ఏమిటి ఇప్పుడు చెప్తాను. భారతీయ సంత మహాపరిషత్ BSMP అనే ఒక వేదికను రూపకల్పన చేయడానికి అక్కడ సమావేశం అయ్యారు. అన్ని పరంపరల వాళ్ళు, అన్ని పీఠాల వాళ్ళు, అన్ని పంథాల వాళ్ళు, అన్ని సాంప్రదాయ వాళ్ళు వచ్చారు అక్కడికి. శివ శివ బలి పలికింది. ఉభయ తెలుగు రాష్ట్రాల పూజ్య సంతులు గురువుల యొక్క అంతరంగిక సమావేశం తేదీ 10/1/2026 శనివారం. సమయము ఉదయం సరిగ్గా 10 గంటలకు ప్రారంభమైంది. వేదిక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మంటపం, పోరంకి, విజయవాడ. సమావేశ కార్యసూచి అంటే agenda, the main agenda of the forum, దానికి సంబంధించిన ఎజెండా. నెంబర్ 1, అక్కడ అందరు సమావేశమైన తర్వాత జరిగినటువంటి ప్రణాళికలు. ఐక్యమంత్ర పఠనం చేశారు వేదాచార్యులు. అందరూ కూడా ఋగ్వేద గణపాఠులు, చతుర్వేదంలో నిష్ణాతులైనటువంటి పూజ్య గణపతి సచిదానంద స్వామి యొక్క ప్రియ శిష్యులు. అద్భుతమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి బ్రాహ్మణ్య ధర్మాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి వేదాచార్యుల చేత ఐక్యమంత్ర పఠనం జరిగింది. రెండవది స్వాగతము. ఎవరు స్వాగతము దానికి? పరమపూజ్య దత్తపీఠం శ్రీ శ్రీ స్వామివారి యొక్క ద్వారా, పూజ్య స్వాముల ద్వారా వచ్చినటువంటి సాధు సంతులకందరికి స్వాగతాన్ని ఆశీర్వచనముగా చెప్పటం. మూడవది ప్రాస్తావిక ప్రసంగము. ఎవరు చేస్తారు ప్రాస్తావిక ప్రసంగము అనగా, సాధువులమందరం ఒక చెంత చేరాము, దానికి సంబంధించినటువంటి విషయ సూచికను ఎవరు ప్రస్తావిస్తారంటే పరమపూజ్య కైలాసాశ్రమం నుంచి వచ్చినటువంటి శ్రీ శ్రీ స్వామివారు.
వారు. నాలుగవది బిఎస్ఎంపి తెలుగు ప్రారంభోత్సవ వీడియో ప్రదర్శన. వేదికలో మొత్తం స్క్రీన్స్ ఉంటాయి, అక్కడ ప్రదర్శన చేశారు. ఐదవది బిఎస్ఎంపి లోగో ఆవిష్కరణ. వీడియో ప్రదర్శన ద్వారా ఒక లోగోని క్రియేట్ చేశారు, ఆ లోగోని ప్రదర్శింపజేశారు. అందరం చూసాం, మేమందరం స్వామీజీలం అందరం చూసాం. ఆరవది బిఎస్ఎంపి తెలుగు పీపీటీ ప్రదర్శన, అంటే భవిష్యత్ ప్రణాళికకు సంబంధించినటువంటి దర్శనం, అది కూడా స్క్రీన్ల మీద చూపించారు. ఏడవది బిఎస్ఎంపి యొక్క మహోన్నత క్రియాయోజనాల గురించి సంక్షిప్త సమాచారం. పరమపూజ్య హరిహరపుర స్వామివారు దాని యొక్క ప్రసంగం చేశారు. ఒకరొకరు ఒకటొకటి. ఎనిమిదవది యూజిఎస్సి తెలుగు వీడియో ప్రదర్శన. ఇందులో ప్రాంతీయంగా ఉండేటటువంటి విద్యా వ్యవస్థ గురించి చిన్న చిన్న పిల్లలకు మొదలుకొని పెద్ద పెద్ద వాళ్ళందరికీ ధార్మిక విద్యను ప్రసాదించేటటువంటి సామాజికమైనటువంటి విద్యాకోణానికి సంబంధించినటువంటి క్రియాశీలత ప్రదర్శన అది జరిగింది. తొమ్మిదవది బిఎస్ఎంపి సంస్కృత ధ్యేయ గీత వీడియో ప్రదర్శన. ఒక అద్భుతమైనటువంటి గీతమును వీడియో మాధ్యమంగా చూపించారు. పదవది మహాసంకల్ప పఠనము పరమపూజ్య శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామి వారి ద్వారా. అంటే ఆ రోజు అంతమంది మహామహా తపశ్శక్తి సంపన్నులైనటువంటి పీఠాధిపతులు, మఠాధిపతులు, సాధు సంతులందరూ అక్కడ కలిశారు చూసావా? వారందరి చేత ప్రమాణం చేయించేటటువంటి పాత్రతను ఆదిత్య పరాశ్రీ స్వామి గారికి ఇచ్చారు. ఎవరు ఆదిత్య పరాశ్రీ స్వామి? నేను. పక్క జరిగా. నా వయసు నేటికి సరిగ్గా 1994 సంవత్సరంలో ఏప్రిల్ 16కు నేను పుట్టాను. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు నా వయసు? 32? సరే, 32, 30, 31 ఎన్నో, సరే అంత వయసు నాది. చిన్న వయసు, చిన్న వయసు, చిన్న పీఠం, పరంపర పెద్దదే. ఇక్కడ వాళ్ళకి తెలుగు వాళ్ళకి తెలియదు, మహారాష్ట్రలో ఉండే వాళ్ళకి అందరికీ తెలుసు ఏ పీఠం ఏ పరంపర అని. చిన్న వయసు. ఇప్పుడు బిజ్వారంలో అంబాత్రయ క్షేత్రం అనేది కొత్త కొత్తగా ఇప్పుడే ఏర్పాటు అయ్యింది, కొత్త కొత్తగా ఇప్పుడే నడుస్తున్నది. దేంట్లో చూసుకున్నా మనం చిన్నవాళ్ళమే, దేంట్లో చూసుకున్నా చిన్నవాళ్ళం. మనం గొప్పోళ్ళమని ఎప్పుడు చెప్పుకోవద్దు. ఒక 100 సంవత్సరాలు ఈ పీఠం నడిచిందంటే సీనియారిటీ వచ్చింది అనుకోవచ్చు. పీఠం స్థాపించి 2011లో, ఇప్పటికి ఎన్నేళ్ళ?
కొత్త పీఠం, కొత్త స్వామీజీ, కన్యస్వామి, చిన్న స్వామి కదా. కానీ సాక్షాత్తు శివస్వరూపులైనటువంటి బ్రహ్మస్వరూపులు, విష్ణు స్వరూపులైనటువంటి మహామహా స్వాములనే పరాశ్రీ స్వామి పేపర్ పట్టుకొని ప్రమాణ స్వీకారం సంకల్పం చెప్తుంటే అందరూ పలికారు. ఇప్పుడు మాట్లాడండి రా, ఎక్కడుంది వివక్ష? ఏ పాస్టర్ మాట్లాడతాడు, ఏ ముల్లా మాట్లాడతాడు? మాట్లాడండి. హిందూ ధర్మంలో వివక్ష ఉంది, అస్పృశ్యత ఉంది, అంటరానితనం ఉంది, తారతమ్య భేదాలున్నాయి, హెచ్చుతగ్గులున్నాయి అంటారు కదా. ఇప్పుడు మాట్లాడండి. ఇక్కడ ఏముంది? మహాసంకల్ప పఠనము పరమపూజ్య శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామి వారి ద్వారా. నేను స్టన్ అయిపోయిన ఆడిపోయినాక గణపతి సచిదానంద స్వామి వారి యొక్క ప్రియ శిష్యుడైనటువంటి సంతోష్ కుమార్ ఘనపాటి గారు వచ్చి నా పక్కన నిలబడి చెవిలో చెప్తున్నారు, స్వామి మీరే మహాసంకల్పం చెప్పాలి అని. షాక్ అయిపోయినాను, కళ్ళు పెద్దగా అయినాయి, గుండె కొట్టుకోవడం స్టార్ట్ అయింది, lub dub lub dub lub dub lub dub lub dub lub dub lub dub. వణుకుడ పుట్టింది. ఇంకా ఒక 1000 మంది టెర్రరిస్టుల ముందు నిలబెట్టిన నేను వణుకను, నా ఎంట్రుక కూడా వణకదు. మహిషాసురుడు వచ్చినా నేను వణుకను, ఎందుకంటే నా వెనక అమ్ముంది. కానీ గురువులకు బెదిరాలే తప్పదు, తపోమూర్తులకు బెదిరాలే తప్పదు. నేను చాలా వీడియోలో చెప్పాను, గురువులు అంటే నాకు మోజు, గురువులు అంటే ప్రేమ. వణుకుడ స్టార్ట్ అయింది ఇంకా సంకల్పం చెప్పాలంటే. నిజం చెప్తున్నా, అబద్ధం చెప్పాను. వైబ్రేషన్ స్టార్ట్ అయింది. ఇంకా ఒక్కసారి వాయువును పీల్చి కుంభించి అమ్మా శారదా అని తలుసుకున్నా కొంచెం ధైర్యం వచ్చింది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా శారదా స్వరూపులే, అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా శారదా స్వరూపులే కాబట్టి అమ్మవారిని ఆహ్వానం చేసుకుంటే జర్ర ధైర్యం వచ్చింది. తర్వాత బిఎస్ఎంపి గురించి ప్రేరణాత్మక వాక్కులు పరమపూజ్య శ్రీశైలం జగద్గురువుల వారి చేత. శ్రీశైలం జగద్గురువులు ఇంతకుముందు నేను చెప్పాను, నేను సంకల్పం చెప్పిన తర్వాత పూజ్య జగద్గురువులు శ్రీశైలం జగద్గురువులు మాట్లాడారు. అద్భుతమైనటువంటి ఆశీర్వాదం. అబ్బా, ఏమి దార్శనికత, ఏమి కంఠపటిమ, ఏమి వాక్కు, సాక్షాత్తు భ్రమరాంబదేవే మాట్లాడుతున్నట్లు వారు మాట్లాడారు. తర్వాత పరమపూజ్య శృంగేరి జగద్గురువుల యొక్క శుభ సందేశం. శృంగేరి జగద్గురువుల వారు కబురు పంపారు. పూజ్య పాదుల వారు అత్యవసరమైనటువంటి అనుష్ఠానంలో ఉండడం బట్టి వారి యొక్క అనుచరులను పంపారు. వారు వచ్చారంటే జగద్గురువులు వచ్చినట్లే. వారి అనుగ్రహ భాషణం స్క్రీన్ మీద చెప్పారు.
చూడండి, భారతదేశంలో భారతదేశాన్ని శాసించే హక్కు అధికారం శృంగేరి పీఠానికి ఉన్నది. శృంగేరి పీఠం నుంచి ఆదేశం వచ్చిందంటే దానికి ప్రతి భారతీయుడు కట్టుబడి ఉండాలి, ప్రతి గురువు కట్టుబడి ఉండాలి, ఇందులో అనుమానం లేదు. ఎందుకంటే శంకర భగవత్పాదుల వారు ఈ సనాతన ధర్మానికి చేసినటువంటి వైభవం అనిర్వచనీయం. శృంగేరి జగద్గురువుల వారు భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క ప్రియశిష్యులైనటువంటి విధుశేఖర భారతీ స్వామి వారు అమృత ఆశీర్వాదం తెలిపారు అక్కడి నుంచి లైవ్లో. తర్వాత బిఎస్ఎంపి యొక్క మహోన్నత క్రియాయోజనాల ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రణాళికాబద్ధంగా అమలు చేసే దిశగా పూజ్య సంతుల అమూల్యమైనటువంటి అభిప్రాయాలు. అక్కడ వచ్చిన వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకున్నారు, అందులో నా అభిప్రాయం కూడా తీసుకున్నారు. నేనేదో పిచ్చి పిచ్చిగా ఏదో రెండు మాటలు చెప్పినా అందరు స్వాములు చెప్పారు. ఇతర అంశాల పట్ల చర్చ జరిగింది. సభా నిర్ణయ పఠనము, వందన సమర్పణ, శాంతి మంత్ర పఠనం జరిగింది. ఇది ఉద్దేశం.